Hi friends, welcome back to our channel.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.
భజన ప్రతిదానికి భజన.
అండ్ ఈరోజు వచ్చి మనము ద్రాక్షతో ఎండు ద్రాక్ష ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. అది కూడా ఇంట్లో మనం ద్రాక్ష ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఎండు ద్రాక్ష చాలా ఈజీ అనమాట.
ఎంత గురువారప్ప.
అండ్ మీలో చాలామందికి ఇంట్లో ఎండు ద్రాక్ష చేయొచ్చు అని డౌట్ వస్తుంది కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇప్పుడు మనం ఈ పచ్చి ద్రాక్ష ఉంటుంది కదా, ఇవన్నీ కూడా పీల్ చేసేసేయాలన్నమాట ఆ కొమ్మకి. ఇప్పుడు ఈ ద్రాక్ష అంతా కూడా క్లీన్ చేసుకొని మనం ఎండు ద్రాక్ష ప్రిపేర్ చేయాలి. క్లీన్ చేయకుండా మాత్రం చేయకండి, దీనికి మట్టి ఉంటుంది కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పుడు ఏదన్నా మనం అట్లా హ్యాండ్ పెట్టంగానే మనం చెయ్యాలనుకుంది వచ్చేస్తే భలే ఉంటుంది కదా నిజంగా. ఇట్లా అనగానే మనం చేయాలనుకుంది.
దీన్ని ముట్టుకుంటే పట్టుకుంటే పెళ్లి చేసుకుంటే మట్టి మట్టి అయిపోతాడా?
మసి, నాశనం.
మరేం చేయాలి సార్? దీన్ని చంపేద్దాం.
కరెక్ట్ బే, చంపర్దు, నా వల్ల కూడా కావట్లేదు.
అండ్ ఇప్పుడు ఈ ద్రాక్షను అయితే మనం వాటర్ పోసేసి క్లీన్ చేసేసుకోవాలి నీట్గా. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసేసాను నీట్గా వాటర్లో వేసేసి. అండ్ ఇప్పుడైతే మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసేయాలన్నమాట మనం ఏవైతే కడిగి పెట్టుకున్న ద్రాక్ష. అండ్ నాకు వచ్చి ఏంటంటే ఇడ్లీ పాత్ర టూ ప్లేట్స్ వస్తాయి అనమాట, మొత్తం నైన్ ఇడ్లీ వచ్చేలాగా. సో వీటిలో నేనైతే పెట్టేస్తున్నాను. అండ్ ఇలా సెగ్రిగేట్ చేసేసి పెట్టేసేయండి. జస్ట్ దీంట్లో పెట్టేసేసి మనము మామూలుగా వాటర్ ఎలా పోసి ఎలా ఉడకపెడతామో ఇడ్లీ సేమ్ అదే ప్రాసెస్ అనమాట. అండ్ నిజంగా మనం ఇంట్లో చేసుకోవడం అన్నది నిజంగా అబ్బా ఎంత ప్రౌడ్ అనుకోవచ్చో కదా. అండ్ దేశాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాం.
I'm also responsible citizen can of country to cause awareness of Beti Bachao.
And సుమంత్కి ఏంటంటే ఎండు ద్రాక్ష చాలా ఇష్టం అనమాట. సో ఏంటంటే ఎప్పుడు బయట కొండం ఎందుకులే, ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తే బాగుంటుంది కదా. అంటే మనమైతే కొంచెం క్లీన్ చేసుకొని నీట్గా చేసుకుంటాం కదా, బయట ఎలా చేస్తారో ఏంటో అనేది ఉంటుంది అనమాట. ఈ మధ్య నేను ఆ ప్రాసెస్ తెలుసుకున్నప్పటి నుంచి కూడా ఎండు ద్రాక్ష ఏంటంటే ఇంట్లో చేసేసి పెట్టేస్తాను అనమాట ఫ్రిడ్జ్లో. అండ్ అప్పుడు వాడికి కావాల్సినప్పుడు అడిగినప్పుడు ఇస్తాను.
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు?
అండ్ ఇప్పుడైతే ఇలా కుక్కర్ పెట్టేసాం మనము. కుక్కర్ కాదు అంటే ఇడ్లీ కుక్కర్ అని అంటారు కదా, ఇడ్లీ కుక్కర్ని పెట్టేసేసి నార్మల్గా మనం ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేయాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఈ కలర్ వచ్చేస్తాయి, ద్రాక్ష అంతా కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. సో ఈ మెత్తబడిపోయినప్పుడు ఏం చేయాలంటే ఈ ద్రాక్ష అంతా కూడా మనం వాటర్ ఫిల్టర్ చేసేసేయాలి.
ఇలా వడగట్టే తీసేసుకుని వడగట్టేయాలన్నమాట వాటర్. ఎందుకంటే ఏంటంటే వాటర్ ఉంటే ఏంటంటే తొందరగా ఎండవు ఇవి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. అండ్ మనం కొంచెం మనీ కూడా సేవ్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఎండు ద్రాక్ష ఇప్పుడు మనం కొనాలంటే రేటు ఉంటుంది కదా, అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ కొనే వాటికి రెండింతలు చేసుకోవచ్చు అనమాట. అండ్ అది కూడా మనం హోమ్ మేడ్ చేసుకున్నామంటే కొంచెం మంచిగా కూడా చేసుకుంటాం కదా, క్లీన్ చేసుకొని కొంచెం హైజీనిక్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు మనం ప్లేట్లోకి వేసేసి ఎండబెట్టాలి. దీంట్లో మనం ఎలాంటి షుగర్ కానీ ఏం యాడ్ చేయము, ఓన్లీ ద్రాక్ష ఒక్కటే తీసుకున్నాం, ప్లెయిన్ ద్రాక్ష గ్రీన్ కలర్ది అంతే, ఇంకేం యాడ్ చేయలేదు. జస్ట్ దాన్ని మనము ఇంక ఎండలో పెట్టేయడమే అనమాట. ఇలా ఎండలో పెట్టేసేసేయాలి. టూ డేస్ అలా పెడితే మాత్రం ఎండిపోయి ఎండు ద్రాక్ష అవుతుంది.
What is this?
ఇప్పుడు ఒక టూ అవర్స్ అయ్యాక చూడండి కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. కానీ ఇంకా పచ్చిగానే ఉందన్నమాట. పట్టుకుంటే ఏంటంటే కొంచెం మెత్తగానే ఉన్నాయి, ఇంకా కూడా ఎండాలి బాగా.
నీ బొంద, నీ శార్థం, నీ పిండాకుడు.
అండ్ నేనైతే ఒక ఎవ్రీ ఒక ట్వంటీ మినిట్స్కి థర్టీ మినిట్స్కి అయితే ఇంకా చూస్తూనే ఉన్నాను అనమాట, ఎప్పుడు ఎండుతాయి ఎప్పుడు ఎండుతాయి ఎప్పుడు వీడియో కంప్లీట్ చేద్దామా అన్నట్టు. ఇది నేను ఎస్టర్డే మార్నింగ్ చేసింది. అండ్ ఫుల్గా ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ ఇంకా నేను చెక్ చేస్తూనే ఉన్నాను అనమాట, అవి ఎండినియా లేవా ఎండినియా లేవా అని. అండ్ కొన్ని ఏంటంటే అతుక్కొని ఉన్నాయి, అవన్నీ సపరేట్ చేయాలి.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
అండ్ చూసారు కదా, కొంచెం ఇంకా ఎండాలన్నమాట. ఇలా చూస్తూనే ఉన్నానంట. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇంక ఇదే పని, ఎండినియో లేదో ఎండినియో లేదో అన్నట్టు. అండ్ టూ డేస్ ఎండితే మాత్రం నిజంగా చాలా బాగా వచ్చేస్తాయి అనమాట, పొడి పొడిగా. నార్మల్గా మనం బయట కొనే ఎలా ఉంటాయో అలాగే వచ్చేస్తాయి. అండ్ చాలామందికి తెలియదు కదా ఎండు ద్రాక్ష ఇలా చేస్తామని, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ విడివిడి చేస్తున్నాను. అండ్ నా వీడియోస్ చూసి వాళ్ళు కూడా ఏదైనా కొత్తగా ట్రై చేయాలని అయితే మాత్రం కొందరు బాగా ట్రై చేస్తున్నారు. అండ్ నిజంగా ప్రౌడ్ అనమాట.
నా వల్ల ఇండియా డెవలప్ అయిందంటావు. ఆ ముక్క బయట అందరికీ చెప్పు.
అండ్ ఫైనల్గా అయితే ఇవిగోండి ఎండిపోయినాయి అనమాట. అండ్ టేస్ట్ కూడా సేమ్ బయట కొనే ఎండు ద్రాక్ష ఎలా ఉంటాయి అలానే ఉంటాయి అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉంది అన్నది నాకైతే చెప్పడం మర్చిపోవద్దు. ట్రై చేస్తే మాత్రం నిజంగా సూపర్గా అయితే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సూపర్గా వస్తాయన్నమాట ఇవి. వ్లాగ్ హోప్ మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.